ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాను దాన్ని దయచేసి అందరూ ఎందుకంటే మా నాగబాబు గారి గురించి చెప్తున్నాను ఆయనకి మాట ఇచ్చి కూడా నేను వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది అలాగే నేను ఎక్కడి నుంచి పోటీ చేయాలి ఎమ్మెల్యేనా ఎంపీనా అని మీరు చెప్పండి ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి ఒక్క నిమిషం వినండి వినండి మాట వినండి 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 మాట క్వైట్ క్వైట్ ఒక్క నిమిషం అలాగే ఇప్పుడు నాకున్న తిరుపతి నిన్న ఇచ్చేసాను అలాగే అలాగే అన్నిటికంటే కూడా పిఠాపురం వీటన్నింటికంటే కూడా నేను అడిగేది వినండి అలాగే ఇది నేను పోటీ చేద్దాం అనుకుంది ఎమ్మెల్యే గానా ఎంపీ గానా అని అనుకున్నా సమస్య ఏముందంటే చాలా మంది పెద్దలను కోరుకున్నారు మీరు రెండిట్లో పోటీ చేయమని కానీ కన్ఫ్యూషన్ ఏముంటుందంటే క్రాస్ ఓటింగ్ ఉంటుందా నిలబడతావా లేదా ఇవన్నీ ఉన్నాయి అది ఎలా చేద్దాం ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయుల గారికి ఇచ్చాను తిరుపతి ఏమో మన శ్రీనికా మన జంగ శ్రీనివాసుల గారికి ఇచ్చాను గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి போ பிட்டாரம் தான் உதய் உன்னு இக்கட் சோ உதயன் ஏமாட்டல சோ உதயன் அடி பிட்டாபுரம் காயம் சேஸ்கூ పిఠాపులో రెండు వేల తొమ్మిది నుంచి కూడా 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 అందరూ రెండు వేల పద్నాలుగులో పార్టీ పట్టగానే ఫస్ట్ నాకు పిఠాపుర్ నుంచి అడిగారు పోటీ చేయమని మళ్ళీ తెల తెలంగాణలో అడిగారు పోటీ చేయమని మళ్ళీ పిఠాపురం నుంచి వచ్చింది రెండు చోట్ల నుంచి వచ్చింది ముందుగా కానీ పిఠాపురం నేను ఎందుకు పోటీ చేయట్లేదు లాస్ట్ టైం అంటే నేను రాష్ట్రం కోసం ఆలోచించేవాడిని నేను నిజంగా చెప్పను నా ఎన్నికల గురించి ఎప్పుడు ఆలోచించలే నేను మ్యాక్సిమం అనుకున్న అనంతపురం అర్బన్ నిలబడదాం అనంతపురం జిల్లాలో నిలబడదాం అందుకు రెండు వేల పదిహేనులో పార్టీ ఆఫీస్ అక్కడి నుంచే ప్రారంభించారు మంగళగిరి నుంచి ప్రారంభించాను అక్కడి నుంచి ప్రారంభించారు అంతపురం నుంచి కానీ దాన్ని ఎందుకో దాన్ని ఇప్పుడు నేను ఒక బాధ్యతను మోస్తున్నప్పుడు నేను ఒక బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని మోసుకెళ్లే వ్యక్తులు సమూహం లేదు నాకు అక్కడ అందుకని వదిలేల్సి వచ్చింది తిరుపతి ఆల్రెడీ ఇచ్చేసి మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి ఇప్పుడు ఇప్పుడు ఇదేంటంటే జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తుంది నా గురువైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది శక్తిపీఠం అది అక్కడి నుంచి పోటీ చేస్తాం అనంతపురంలో కొడదాం తర్వాత భవిష్యత్తులో ఇప్పుడు పొత్తు కొట్టనే తర్వాత జనసేన కొడదాం ఎంపీగా పోటీ చేయాలా లేదా అనేది కొద్ది రోజుల్లో ఆలోచన అంటే నాకే ఒక అదే ఇవన్నీ ఎస్లు ఉన్నాయి ఎస్లు ఉన్నాయి నోలు ఉన్నాయి అది ఎట్లాగనేది అనేది నాకైతే మనసులో ఎమ్మెల్యే ఉంది అందుకని నేను దాని మీద ఏం వ్యాఖ్యానించట్లేదు పెద్దలతో మాట్లాడి నా నిర్ణయం చెప్తాను వాళ్ళకి అంటే సీఎం అంటే సెంట్రల్ మినిస్టర్ ఆ మాట కోసమా మీరు చేద్దాం ముందు కాదు కొంత కొంత నేలని ఇక్కడ కడుగుదాం ఇక్కడ కొంత పార్టీ నిర్మాణం ఎలా జరగాలి ఎక్కడికి అంటే ఇలా ఎన్ని కూర్చోబెట్టుకొని ఇవన్నీ ఈసారి ఇరవై ఒక్క స్థానాలకి పరిమితం అయిపోయినా కానీ మొన్నదాకా నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అని చెప్పా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొట్టాలి కొత్తులో ఉన్న మద్దతుదారులకి తెలుగుదేశం మద్దతుదారులకి భారతీయ జనతా పార్టీ మద్దతుదారులకి ఈ వేదికని పురస్కరించుకొని అలాగే మన మద్దతుదారులందరికీ ప్రజాస్వామ్యాన్ని నిలబడాలని ఆంక్షించే ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఎన్నికల్లో ఇరవై ఒక్క సీట్లు మాకు సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వండి నాకు సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వండి ఎందుకంటే వాడిని పార్టీ పెట్టి నడిపితే ఇక్కడ దాకా పట్టుకొచ్చాం ఇరవై ఒక్క సీట్లు వస్తే ఏ స్థాయిలో చూపించగల నాకు ఒక్క అవకాశం మనం కోరుకున్నాం నేను జగన్ లాగా ఏమి పని చేయకుండా ఒక్క ఛాన్స్ అని అడగట్లే ఒక్క నేను అడగట్లే జగన్ లాగా నాకు మీరు మీకు పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు నోరు తెరిచి అడుగుతున్నాను మా ఇరవై ఒక్క సీట్లని మా పొత్తుని గెలిపించండి ప్రతి యువతి యువకులకి పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా చేతులెత్తి గుంతెత్తి నోరెత్తి చేయెత్తి అడుగుతున్నాను అభ్యర్థిస్తున్నాను మా పొత్తుని గెలిపించండి జనసేనని గెలిపించండి ఎవరు ముగింపు వాక్యాలుగా ఇల్లేమో దూరం అని చెప్పాను కదా ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత అధికారమైన ఇల్లు కనుచూపు మేడలో ఉంది ఒకప్పుడు దీపం లేదు కానీ ఇప్పుడు చేతిలో వెలుగులు విరజమే కాగడం ఉంది గుండెలు నిండా ఒక పవన్ కళ్యాణ్కే కాదు ధైర్యం మొత్తం సమూహాన్ని కొన్ని మనం కాకపోతే ఇంకెవరు జనసేన కాకపోతే ఇంకెవరు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను ముఖ్యం ఇచ్చి కోరుకునేది కూడా మీ మెసేజ్ తీసుకెళ్లాల్సిందే ప్రతి నా దగ్గర హిందూ ధర్మం ఇస్లాం క్రిస్టియన్ సపరేట్గా ఉండదు నేను మానవతావాదిని జాషువా విశ్వనరుణ్ణి దాసరథి కృష్ణాచార్య ఆ పురాట స్ఫూర్తిని నింపుకున్నవాడిని గుంటూరు శేషంద్ర శర్మ తాలూకు గుండెల్లో ఉండే ధైర్యాన్ని నింపుకున్నవాడిని శ్రీశ్రీ విప్లవాన్ని తిలక్ తాలూకు వేదనని వీళ్ళందరినీ గుండెల్లో పెట్టుకునేవాడిని నా వల్ల ఈ సమాజానికి మేలే చేస్తాను తప్ప చెడు చేయను ప్రధానమంత్రి గారు కూడా నేను ఎంత నలిగానో నాకు తెలుసు ఐదు దశ ఈ దశాబ్ద కాలంలో